శనివారం నాడు ఎస్వి యూనివర్సిటీ వద్ద ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ చీర్ల కిరణ్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని, గత ప్రభుత్వ హయా- గత ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన జీపీఎస్ చట్టాన్ని మరియు సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ ను పునః ప్రవేశపెట్టాలని, తద్వారా సిపిఎస్ ఉద్యోగుల కలను నెరవేర్చి నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు అండగా ప్రభుత్వం నిలబడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ సిపిఎస్ఈఏ తిరుపతి జిల్లా అధ్యక్షులు వంకీపురం పవన్, జిల్లా మహిళా అధ్యక్షురాలు గుంటూరు రేఖ, జిల్లా ప్రధాన కార్యదర్శి మురళి, కోశాధికారి హేమంత్, కార్యవర్గ సభ్యులు ఏ మణికంఠ, చలపతి, సునీల్ కుమార్ యాదవ్, శ్రీహరి చౌదరి, ధరణి కుమార్, గోపికుమార్ రెడ్డి, అంకయ్య, తేజస్విని, ఉషా, భాను, భార్గవ్, బాలకృష్ణ, ఈశ్వర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.